అనేక మంది మధ్యతరగతి ప్రజలు తమ ఖర్చులను ఏదో ఒక విధంగా తీర్చుకుంటారు. ఆ క్రమంలోనే కొంచెం డబ్బును ఇల్లు లేదా భూమి కొనుగోలు కోసం ఆదా చేస్తూ ఉంటారు. అలా ప్లాన్ చేసినా కూడా పలువురు మాత్రం మోసపోతూ ఉంటారు. అయితే భూమిని కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి పత్రాలు తప్పనిసరిగా తనిఖీ చేయాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో చూద్దాం. ఇటీవల కాలంలో ప్లాట్లు, భూమి కొనుగోళ్ల విషయంలో మోసాలు ఎక్కువైపోయాయి. అది మనందరికీ తెలిసిందే. ఒకరి కమ్మిన భూమినే అనేక మందికి అమ్ముతున్న సంఘటనలు చాలా వెలుగులోకి వస్తున్నాయి. ఇలాంటి క్రమంలో భూమి కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి, తనిఖీలు చేయాల్సిన ముఖ్యమైన పత్రాలు ఏంటి అనేది చూద్దాం. మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తున్నట్లయితే ముందుగా ఈ పత్రాలు తప్పకుండా జాగ్రత్తగా తనిఖీ చేయాలి. ఇలా చేయడం ద్వారా మీరు మోసాల బారి నుండి తప్పించుకోవచ్చు. ముందుగా మదర్ డీడ్ పత్రాన్ని తనిఖీ చేయాలి. ఇది భూమిని కొనుగోలు చేసే ముందు చూడవలసిన ముఖ్యమైన పత్రం. ఈ పత్రం ద్వారా ఈ భూమి యజమాని అతనేనా లేదా మరొకరా అనేది స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇది కాకుండా భూమి యజమాని దానిని విక్రయిస్తే కొనుగోలుదారుకు బదిలీ చేసే సేల్ డీడ్ డాక్యుమెంట్ కూడా ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి పరిశీలించాలి. భూమిని కొనుగోలు చేసే ముందు మీకు ఆ సమయంలో పాత రిజిస్ట్రీ చూపించే విధంగా శ్రద్ధ వహించండి. దీంతో మీరు కొనుగోలు చేస్తున్న భూమి ఎవరి పేరు మీద ఉందో మీకు క్లియర్గా తెలుస్తోంది. చాలామంది వ్యక్తులు ఇతరుల పేరు మీద నమోదైన భూములను మీకమ్మే అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో భూమిని విక్రయించే వ్యక్తి పేరు మీద భూమి ఉండదు. దీనికోసం ఆ వ్యక్తికి పవర్ ఆఫ్ అటార్నీ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. ఇది కాకుండా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ను చూడడం కూడా ముఖ్యం. ఈ సర్టిఫికెట్ భూమికి సంబంధించిన అన్ని లావాదేవీల రికార్డును కలిగి ఉంటుంది. ఇది కాకుండా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ను కూడా పరిశీలించాలి. దీన్ని విక్రయించడానికి లేదా కొనడానికి ఎవరికీ అభ్యంతరం లేదు అని దీని ద్వారా మనకు తెలుస్తుంది. గుర్తింపు కార్డు కూడా నేడు అత్యంత ముఖ్యమైన పత్రమని గుర్తుంచుకోవాలి. భూమి యజమాని తెలియకపోతే దాని మొదట గుర్తింపు ధృవీకరణ పత్రాన్ని తనిఖీ చేయాలి. ఇది కాకుండా భూమిని కొనుగోలు చేసే ముందు మీరు యజమాని పూర్తి చిరునామాను కూడా పరిశీలించాలి. దీనికోసం మీరు అతని చిరునామా రుజువు, బిల్లు లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి పత్రాలు తప్పకుండా తనిఖీ చేయాలి. అందులో యజమానికి సంబంధించిన పత్రాన్ని కలిగి ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. అందులో భూమిని స్వాధీనం చేసుకున్న తేదీ పేర్కొనబడుతుంది. చివరిగా మీరు ఆ ఆస్తిపై పన్ను చెల్లించారా లేదా అనేది కూడా తనిఖీ చేయాలి. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు మీరు ఈ ముఖ్యమైన పత్రాలు తనిఖీ చేస్తే మోసం జరిగే ప్రమాదం దాదాపుగా ఉండదు. అందుకని హడావిడిగా కాకుండా కాసేపు వేచి ఆలోచించి పత్రాలన్నీ కూడా జాగ్రత్తగా తనిఖీ చేసి ఆ తర్వాత మాత్రమే భూమి లేదా ఫ్లాట్స్ కొనుగోలు చేయడం అనేది చాలా మంచిది.